వికారాబాద్ జిల్లా డిపిఓ జయసుధ దోమ మండలం మోత్కూరులో పర్యటించారు. స్వచ్ఛదనం-పచ్చదనం అనే కార్యక్రమాన్ని పూర్తి స్థాయిలో ఆమె పర్యవేక్షించారు. అలాగే ప్రాథమిక పాఠశాలలో చెట్లను నాటారు. అనంతరం అంగన్వాడీ కేంద్రంలో తల్లిపాల వారోత్సవాల కార్యక్రమంలో పాల్గొని తల్లి బిడ్డలు క్షేమంగా ఉండాలంటే పౌష్టికాహారాన్ని తీసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో గ్రామ పంచాయతీ సెక్రటరీ రాము, స్థానిక అధికారులు, ఆశా వర్కర్లు, అంగన్వాడీ బృందం, పాఠశాల ఉపాధ్యాయ బృందం ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నా పేరు జయసుధ, నేను డిస్ట్రిక్ట్ పంచాయతీ ఆఫీసర్, వికారాబాద్ జిల్లా. నేను స్వచ్ఛదనం పచ్చదనంలో భాగంగా ఈరోజు దోమ మండలంలోని మోత్కుపల్లి గ్రామ పంచాయతీకి రావడం జరిగింది. సో ఇందులో భాగంగా ఈరోజు మనకి డే 3 మన మూడవ రోజు కార్యక్రమంలో భాగంగా స్వచ్ఛపడడం జరిగింది. ఈ 5 రోజులతో పాటు మనకి ప్రతి నెల మూడవ శనివారం రోజు స్వచ్ఛదనం-పచ్చదనం అనే రోజు అనేది మనం సెలబ్రేట్ చేసుకుంటాము. ఆ రోజు యాక్టివిటీస్ మనకి ప్రోగ్రెస్ అనేది రివ్యూ చేసుకుంటాం.